Tollywood senior hero megastar Chiranjeevi ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకుడు ఉండడు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో స్వయం కృషితో అడుగుపెట్టి నేడు నెంబర్ వన్ హీరో అయ్యారు మన Megastar Chiranjeevi గారు. ఎన్నో రికార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు ఆయన. అవార్డులు సైతం సొంతం చేసుకుని నెంబర్ వన్ హీరోగా కొనసాగుతున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. దాదాపు నాలుగు దశాబ్దాల పైగా తన సినిమా నటనతో, ఎనర్జిక్ ఫుల్ డ్యాన్సులతో అలరిస్తూ ఉన్నారు మన Megastar Chiranjeevi గారు. నేటికి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దాదాపు అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఆయన ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా ఏడాది ఆగస్టులో Megastar Chiranjeevi గారి పుట్టినరోజు రాబోతోంది. దీంతో మెగా అభిమానులు ఈ సినిమా కోసం మరియు పుట్టినరోజు కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈసారి పుట్టినరోజు వేడుకలు హై లెవెల్లో జరపాలని అభిమానులు అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం చిరంజీవి గారి పుట్టినరోజున Megastar Chiranjeevi గారి కోసం భారీ నిర్ణయం తీసుకున్నారట ఆయన కొడుకు Ram charan. దీంతో షాక్ అవుతున్నారట అభిమానులు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఆ తీసుకున్న నిర్ణయం ఏంటో పుట్టినరోజులో తెలుస్తుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా మరియు పాన్ ఇండియా సినిమా. ఈ సినిమా జూలైలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.